మన రోజూ వంటింటిలోనూ దేవుడికి దీపం వెలిగించేటప్పుడు ఒక్క చిచ్చుబుడకతో మంట వెలిగించే అగ్గిపెట్టెను మనం ఎంతో సాధారణంగా తీసుకుంటాం. కాని మీరు ఎప్పుడైనా ఆలోచించారా, ఈ చిన్న చిన్న సొగసైన అగ్గిపుల్లలు ఎలా వచ్చాయి? ఎవరు మొదటిసారిగా వెలిగించారు? ఈ రోజు మనం చూసే అగ్గిపుల్లలు ఎంతమంది శాస్త్రవేత్తల కృషి ఫలితమో తెలుసా? మానవుడు అగ్నిని ఎలా నియంత్రించుకోవాలో నేర్చుకున్నప్పటి నుంచి దాన్ని వెలిగించేందుకు సరళమైన మార్గాల కోసం ప్రయత్నించేవాడు. ప్రాచీన కాలంలో మనుషులు అగ్నిని రెండు రాళ్ల మధ్య ఘర్షణ లేదా పొగ పుట్టించే చర్మాల సహాయంతో వెలిగించేవారు. ఇది చాలా కష్టమైన ప్రక్రియ. అగ్గిపుల్లల పుట్టుక 1805లో ఫ్రెంచ్ రసాయన శాస్త్రవేత్త జాన్ చాబన్ ద్వారా జరిగింది. అతను మొదటిసారిగా ఫాస్ఫరస్ మరియు పొటాషియం క్లోరేట్ వంటి రసాయనాల మిశ్రమాన్ని ఓ చిన్న కర్రపై వేయించి దానిని అగ్నితో సంపర్కంలోకి తీసుకెళ్లి వెలిగించాడు. అయితే ఇది చాలా ప్రమాదకరమైన ప్రక్రియ, ఎందుకంటే ఇవి ఒక్కసారిగా పేలిపోవచ్చు. ప్రపంచవ్యాప్తంగా వాడే అగ్గిపుల్లలకు నిజమైన పునాది వేసినవాడు ఇంగ్లండ్కు చెందిన ఔషధ శాస్త్రవేత్త జాన్ వాకర్. 1826లో అతను ఆకస్మికంగా ఆవిష్కరణ చేశాడు. అతను రసాయనాలతో పనిచేస్తున్న సమయంలో ఒక కర్రపై రసాయన మిశ్రమాన్ని తీసి ఆరబెట్టాడు. ఆ తరువాత ఆ కర్రను చివరి భాగంలో రుద్దగా మంట వచ్చి వెలిగింది. 19వ శతాబ్ద మధ్యలో ఫాస్ఫరస్తో తయారుచేసిన అగ్గిపుల్లలు పాపులర్ అయ్యాయి. ఇవి చౌకగా, సులభంగా వెలిగే విధంగా ఉండేవి. కాని ఇందులో ఉపయోగించే వైట్ ఫాస్ఫరస్ అనేది చాలా విషపూరితం. దీని వాసనతో కార్మికులు అనారోగ్యానికి గురయ్యేవారు. అగ్గిపెట్టెలో ఉండే పుల్లలు సాధారణంగా పొగాకు చెక్క లేదా వెదురు వంటి తేలికపాటి చెక్కలతో తయారు చేస్తారు. వాటి చివర ఫాస్ఫరస్, పొటాషియం క్లోరేట్, గంధకం మరియు ఇతర పదార్థాలను కలిపిన మిశ్రమాన్ని పూతగా పెడతారు. అదే మనకు అగ్గిపుల్ల చివర నల్లగా కనిపిస్తుంది. అగ్గిపెట్టె పక్క భాగాల్లో రెడ్ ఫాస్ఫరస్, గంధకం మరియు రేగు కణికలు కలిపిన పదార్థం ఉంటుంది. ఈ పదార్థంతో అగ్గిపుల్ల రాపిడి జరిపినప్పుడు మంట ఏర్పడుతుంది. భారతదేశం, చైనా, స్వీడన్ వంటి దేశాలు అగ్గిపెట్టెల తయారీలో ప్రముఖ దేశాలుగా మారాయి. మనదేశంలో ముఖ్యంగా తమిళనాడు రాష్ట్రంలోని శివకాశి పట్టణం అగ్గిపెట్టెల పరిశ్రమకు కేంద్రమైంది. ఈ రోజు మనం వెలిగించే ప్రతి దీపం వెనుక శాస్త్రవేత్తల ప్రయత్నం, కార్మికుల శ్రమ, మానవ ఆవిష్కరణ పటిమ దాగ ఉంది.